ఉద్యోగులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను వచ్చేసి మనకు మూడు వందల పదిహేడు జీవో గురించి ఒక చిన్న పరిష్కారం అయితే నా నా యొక్క సూచనని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు సూచన మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఇది ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ సూచన అంతా బాగాలేదనిపిస్తే వదిలేసేయండి. మూడు వందల పదిహేడు జీవో. సో దీని గురించి ఏ ఉద్యోగి ఎప్పుడు అడిగినా, నిద్రలేపి అడిగినా కానీ ఖచ్చితంగా చెప్తాడు మూడు వందల పదిహేడు జీవో గురించి. ఇక్కడ మనం చెప్పబోయే పరిష్కారం ఏంటి అంటే, ఇప్పుడు ఒక జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు, ఉమ్మడి జిల్లా నుండి వేరే జిల్లాకు, కొత్త జిల్లా కొత్త జిల్లాకు అలర్ట్ అయినటువంటి ఉద్యోగి మళ్ళీ అతని స్థానిక జిల్లాకి ఏ విధంగా పోవాలనేది ఇక్కడ ప్రధానమైనటువంటి డిమాండ్. ఒకసారి చూద్దాం. అది నేను కొన్ని ఉదాహరణల ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఇప్పుడు వరంగల్ జిల్లా తీసుకుందాం. ఉమ్మడి వరంగల్ జిల్లా కొత్త జిల్లాల ప్రకారం తీసుకున్నట్లయితే ములుగు తీసుకోండి. వరంగల్లో మొత్తం నాలుగు ఐదు ఆరు జిల్లాలు ఏర్పడ్డాయి. భూపాలపల్లి, వరంగల్, హన్మకొండ, జనగాం, ములుగు, మహబూబాద్. సో ఈ ఆరు జిల్లాలు ఏర్పడ్డాయి. అయితే ఇక్కడ ప్యూర్ హన్మకొండ డిస్టిక్ లొకాలిటీ ఉన్నటువంటి ఒక జూనియర్ ఉద్యోగి, అంటే జూనియర్ కావడం వల్ల అతన్ని ములుగుకు పంపించడం జరిగింది. అలాగే భూపాలపల్లిలో పనిచేసేటువంటి సీనియర్ ఉద్యోగి, అతను సీనియర్ కావడం వల్ల అతన్ని హన్మకొండ పంపించారు. ఇది వాళ్ళు పెట్టుకున్నటువంటి ప్రిఫరెన్స్ ఆధారంగా. సో దీనివల్ల ఏమైందంటే, ఎవరైతే ఈ హన్మకొండ ఉన్నటువంటి వాస్తవ్యం ఉన్నాడో ఇతను ఉద్యోగి ములుగులో పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. అది ఎన్ని రోజులు అంటే ప్రభుత్వం ఎవరు పట్టించుకోకపోతే తన సర్వీస్ మొత్తం అక్కడే పనిచేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇవి జిల్లా పోస్టులు కాబట్టి. అంటే నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తీసుకున్నట్లయితే ఎస్జిటి, అలాగే స్కూల్ అసిస్టెంట్. ఒకవేళ మనం హోమ్ డిపార్ట్మెంట్ తీసుకున్నట్లయితే పీసీలు. ఈ విధంగా వాళ్ళు వాళ్ళ సర్వీస్ మొత్తం అక్కడే పనిచేయాల్సిన పరిస్థితి. మరి ఇప్పుడు ఏం చేద్దాం, అక్కడికి ఏ విధంగా పంపించాలని చెప్పేసి నేను ఆలోచించిన సలహా లేదా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు ఈ ములుగులో ఏది హన్మకొండ నుంచి ములుగు వచ్చినటువంటి ఈ వ్యక్తి, ఈ ఉద్యోగి, ఇతను మళ్ళీ అతని యొక్క హన్మకొండకు పోవాలి. ఎట్లా పోతాడు అంటే, హన్మకొండలో ప్రజెంట్ అంటే ఏ డిపార్ట్మెంట్ అయినా, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ లేదా హోమ్ డిపార్ట్మెంట్ కానీ, ప్రజెంట్ ఆ జిల్లాలో జిల్లా క్యాడర్కి సంబంధించినటువంటి పోస్టులు ఎన్ని ఎన్ని పనిచేస్తున్నారు, ఎంతమంది ఖాళీగా ఉన్నారు, ఒక్కసారి లెక్కలు తీసిన తర్వాత ఖచ్చితంగా ఎక్కడైనా కానీ వేకెన్సీ ఉంటాయి. వేకెన్సీ లేకపోవడం అనేది ఇంపాసిబుల్. వేకెన్సీ ఉంటాయి, ఎక్కడ కూడా నిండుగా వేకెన్సీ కంప్లీట్ చేయరు. ఆ వేకెంట్ని బట్టి ఇక్కడ ములుగులో పనిచేసే ఉద్యోగిని అక్కడ పంపించాలి. అయితే ఎంతమందిని పంపించాలి అనేది ఇక్కడ సమస్యగా మారింది. ఎందుకంటే హన్మకొండ నుండి ఇటు ములుగు కానీ ఇటు భూపాలపల్లి కానీ అలర్ట్ అయిన మంది చాలామంది ఉన్నారు. హన్మకొండ అయితే మీ వరంగల్ అయితే మీ ఇట్లా చాలామంది అలర్ట్ అయినారు, కొన్ని వందల మంది ఉన్నారు అనమాట. అయితే ఇక్కడ ఏమైంది అంటే, ఎవరు హన్మకొండకు లేదా వరంగల్కు లేదా జనగాంకు ఎవరు పోయారు గతంలో అనుకుంటే అంత సీనియర్స్ వెళ్ళారు. ఇటు వరంగల్ కానీ ఇటు జనగాం కానీ లేదా ఇటు హన్మకొండ కానీ ఎవరు వెళ్ళారు అంటే సీనియర్స్. అంటే ఒక త్రీ ఇయర్స్లో ఫోర్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్లో రిటైర్మెంట్ అయ్యే వాళ్ళు మాత్రం ఎక్కువ శాతం అందులో ఉన్నారనమాట. ఇది ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండులో ఈ జీవో తీసుకురావడం జరిగింది కాబట్టి ఇప్పటికీ టూ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. ఇంకొక టూ త్రీ ఇయర్స్లలో వాళ్ళు రిటైర్మెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి సో ప్రజెంట్ ఉన్నటువంటి వేకెంట్లను ఉన్న వాళ్ళతో కంప్లీట్గా ఫిల్ చేసి ఇంకా ఒక ఫోర్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎవరైతే రిటైర్మెంట్స్ ఉన్నారో వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మిగిలిపోయిన వారిని కూడా పంపించే అవకాశం ఉంటుంది. ఇది ఫస్ట్ ఉన్నటువంటి అవకాశం.